స్వచ్ఛంద సంస్థల సేవలు ప్రభుత్వ పాఠశాలలకు అవసరమని మోటకొండూరు మండల విద్యాధికారి కేతిరెడ్డి రఘురాంరెడ్డి అన్నారు. శశిధర్ రెడ్డి ఫౌండేషన్ చైర్మన్ కంది చంద్రకళ వెంకటరామరెడ్డి ప్రథమపుత్రుడు కంది శశిధర్ రెడ్డి 7వ వర్ధంతి సందర్భంగా మోటకొండూరు మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలకు వారి కుమారుడి జ్ఞాపకార్థంగా వారు పాఠశాల అభివృద్ధి కోసం 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల విద్యాధికారి పాఠశాల ప్రధానోపాధ్యాయులు కేతిరెడ్డి రఘురాంరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలకు ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థల సేవలు అవసరమని అన్నారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో పాఠశాలకు ఆర్థిక సాయం అందించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కవి గాయకులు Cheyutha foundation chairman Vakiti Ramareddy, Shahidar Reddy foundation chairman Kandi Chandrakala Venkataramareddy, Motakondur ZPHS పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని ఇవ్వడానికి, వాళ్ళ అదేవిధంగా చేయూత కూడా ఇవ్వడానికి చేయూత ఫౌండేషన్ రామరెడ్డి గారు పెట్టారు. ఈ విధంగా మన పాఠశాలకు ఎన్నుకోవటం, మన పాఠశాలకు రావటం చాలా ఆనందంగా ఉంది. దీనికి మేడం గారికి కూడా, వారి హస్బెండ్ గారికి, అదేవిధంగా ఫౌండేషన్కు పూర్తి వెన్నుదన్నుగా ఉన్నటువంటి రామరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మా పాఠశాలలో విద్యార్థులు దాదాపు 255 మంది ఉన్నారు. విద్యార్థులు కూడా చాలా పద్ధతిగా మీరు ఏదైతే చెప్తారో దాన్ని స్వీకరించడానికి పూర్తి సన్నద్ధగా ఉన్నారు. మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా మా పాఠశాల పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తుంది. భవిష్యత్తులో కూడా ఈ మండలంలో కూడా మీరు ఏదైనా పాఠశాలలకు చేసేటువంటి ఏ కార్యక్రమం అంటే నేను మండల విద్యాధికారిగా కూడా మీకు పూర్తి సహాయ సహకారాలు నేను అందిస్తాను. ఎందుకంటే పిల్లలకు ఉపయోగపడే ప్రతి అంశం మీరు తీసుకున్నారు కాబట్టి ఆ అంశంలో మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. భవిష్యత్తులో పెద్ద ఎత్తున మీరు చేపట్టినట్లయితే జిల్లా విద్యాశాఖ అధికారిని కూడా ఆహ్వానిస్తాం ఈ కార్యక్రమానికి. అదేవిధంగా మన పాఠశాల కవి జిల్లాలో, రాష్ట్రంలో కూరెళ్ళ విఠలాచార్య గారి యొక్క శిష్యులు, వీరు కూడా మన పాఠశాలలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు, ఎందుకంటే వీళ్ళందరికీ కూడా విద్య పట్ల, మాతృభాష పట్ల వాళ్ళకు కావాల్సినటువంటి ఎలా విద్యార్థులు ఎగ్జామ్లో ఉత్తీర్ణత పొందాలి, ఎలా ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని తమంతట తామే పెంపొందించుకోవాలి అనేటువంటి కొన్ని టెక్నిక్స్ చెప్పడానికి వారిని నేను ఆహ్వానిస్తాను వేదిక పై నుంచి. మీరు ఎప్పుడైనా సమయం ఉన్నప్పుడు మాకు తెలియజేయండి సార్. మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు మేము విద్యార్థులను ఆ రోజు 8th 9th 10th class పిల్లలు, ఎందుకంటే తక్కువ మంది ఉంటే మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు. వాళ్ళలో కూడా పూర్తిగా వాళ్ళకు మనస్థైర్యాన్ని మీరు ఇవ్వగలుగుతారు మాతృభాష పైన. కాబట్టి మీరు అందరూ కూడా మీరు అవకాశం ఇవ్వండి. దానికి మా పిల్లలు కూడా మేము సన్నద్ధులను చేస్తాం సార్. ఈ కార్యక్రమం మీరు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మా పిల్లలకు, మా మోటకొండూరు విద్యార్థులకు ఉపయోగ ప్రతి అంశంలో మేము మీకు చేదోడు వాదోడుగా ఉంటాం భవిష్యత్తులో కూడా అని తెలియజేస్తూ ఈ కార్యక్రమం గురించి తదుపరి మాట్లాడవలసిందిగా.
శశి ప్రతి ఒక్క విద్యార్థి మోములో ఉన్నాడు. మీ యొక్క చప్పట్ల ద్వారా మరొకసారి సభ నిండుగా ఆనందంగా ఉండాలి. శశి ఆకాశంలో లేడు, మీ ముఖంలో ఉన్నాడు. గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువే. మరి ఈ వేదిక మీద అలంకరించినటువంటి నిజంగా సాక్షాత్తు ఆ రఘురాముడే ఇక్కడ కొలువైందా అన్నట్టుగా ఇక్కడ ఆసీనమైనటువంటి మన మండల ఎంఈఓ గారు మరియు మన ప్రధానోపాధ్యాయులు రమణీయ రఘురామునికి స్వాగతం చెప్తూ మీ చప్పట్ల ద్వారా మరొకసారి అతనికి వందనాలు, వందనాలు, వందనాలు. మా ఉపాధ్యాయులందరికీ వందనాలు, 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 వందనాలు. చదువు చెప్పే సారులకు వందనాలు. పరమాత్ముని రూపాలు, పరమాత్ముని రూపాలు, పారిజాత పుష్పాలు, రాధాకృష్ణ వారసులు, రవితేజ వారధులు. మరి ఇక్కడ కొలువైనటువంటి ప్రతి ఉపాధ్యాయునికి, ఉపాధ్యాయురాలకు అందరూ కూడా పేరు పేరున కంది శశిధర్ రెడ్డి ఫౌండేషన్ మరియు ఆత్మీయ భారతి సాహిత్య సేవా సంస్థ మరి చేయూత ఫౌండేషన్ ద్వారా ఈ వండరై వెలుగుతున్న ఈ మోటకొండూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు సవినయంగా మీ అందరికీ ఒక తెలుగు భాష ప్రేమికునిగా మీ అందరికీ వందనం, అభివందనం. ఘనమైన చదువుల ఉషస్సు, ఘనమైన చదువుల ఉషస్సు, మోటకొండూరు జడ్పిహెచ్ఎస్. అవునా కదా? మోటకొండూరు రేపు రేపు అది పాటల కొండూరుగా మారబోతుంది. మోటకొండూరు జడ్పిహెచ్ఎస్ రఘురాముడు కొలువైన కోవెల, అందించను దీవెల ఎల్లవేళలా, సత్త ఉన్న ఉత్తమ టీచర్ల బోధన, సత్త ఉన్న ఉత్తమ టీచర్ల బోధన, ఏటేట ప్రతిభకు నిరంతర సాధన, యాదాద్రి జిల్లాలో పేరెంతో సాధించి ఉత్తమ ఫలితాలతో తెచ్చింది గొప్ప పేరు మన మోటకొండూరు జడ్పిహెచ్ఎస్. సర్కారు బడులు మూత పడుతున్న వేళ మోటకొండూరు పాఠశాల పిల్లలతో, పసి పిల్లలతో, మురిపాల నవ్వులతో నిండింది వేళ. వందనం వందనం మోటకొండూరు తల్లి, వందనం వందనం మా చదువుల తల్లి. మరి ఈనాడు వలిగొండ మండలము, ఆత్మకూరు మండలం ఎక్కడ పోయినా కానీ 100, 120, కానీ ఈనాడు 250 పైచీలకు విద్యార్థులతోటి కలకలలాడుతుంది నా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మోటకొండూరు. నిజంగానే ఇల్లాలి గొప్పతనం చూడాలంటేనే ఇల్లు వాకిలి చూడాలంటారు. అక్కడికి రాగానే ఈ పచ్చిక బయలు విశాలమైన స్థలము చూడగానే అనిపించింది ఎంత గొప్పది వాతావరణం అండి. దానికి ఆనాడు త్రేతాయుగంలో రఘురాముడు ఏమి చేశాడో విన్నాము కానీ చదివినాము కానీ ఈరోజు కళ్ళము. ఈ రోజు ఈ రఘురాముడు మాత్రం మన కోసం, మీ ఉజ్వల భవిష్యత్తు కోసం, నిరంతరం మీకోసం యాదాద్రి జిల్లాలోనే నా పాఠశాల, నా మండలం గొప్ప పేరు తేవాలని రావాలని నిరంతరం యువత తన శిష్యులతోటి నిరంతరం పాటుపడుతున్న వ్యక్తి మన రఘురాముడు. మరి ఇలాంటి కళాశాల పాఠశాలలో ఈరోజు నిజంగా ఒక అదృష్టం. మరి కంది శశిధర్ రెడ్డి ఫౌండేషన్ కూడా గత 2 సంవత్సరాల కాలాలుగా Valigonda high school, Puligilla high school, Muttireddigudem కొన్ని కొన్ని ఏరియాలలో పాఠశాల, ప్రభుత్వ పాఠశాలలోనే కొన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకొస్తున్న సంస్థ. ఈ రోజులల్లా దానం చేయాలంటే నిండా డబ్బైనా ఉండాలి, కానీ వాళ్ళు రైతు బిడ్డలు నిరంతరం అన్నగారు రోజు కష్టపడుతూ తనకొచ్చిన దాంట్లోనే నా శశి ఎక్కడో లేడు ఇక్కడే ఉన్నాడని చెప్పి కూడా ఆ శశి పేరు మీద ఈ పాఠశాల కావాల్సిన కొంత ఆర్థిక సహాయం నేను చేస్తాను, నా కొడుకును చూసుకుంటానని చెప్పి ఆ కన్న తల్లి ఈ రోజు ఆ కంది శశిధర్ రెడ్డి 7వ వర్ధంతి సందర్భంగా మన హై స్కూల్లో ఈరోజు మన హై స్కూల్కు 10,000 రూపాయలు వారు విరాళంగా ఇస్తున్నారు.
మరి నిజంగా చెప్పాలంటే అందరికీ ఆ మనసు రాదు. కొడుకు చచ్చిపోతే ఇంట్లోనే ఉంటాడు, ఏడుస్తూ కూర్చుంటాం, తర్వాత మర్చిపోతాం. కానీ ఆ కన్న తల్లి తపన, వేదన, ఆ వేదన ఇప్పుడు మీరు చూసే ఉంటారు, మాట పెగట్లేదు. మరి కన్న బిడ్డ కన్ను మూస్తే ఎవరికైనా ఆ కడుపు కోత ఎల్లకాలం ఉంటుంది. ఈ విధంగానైనా సరే ప్రతి ఒక్క మోములో నా శిశుని చూసుకుంటానని చెప్పి వాళ్ళు శ్రమ కోర్చి కష్ట నష్టాలు కూడా అధిగమించి కూడా ఈరోజు ఈ పాఠశాలను ఎన్నుకుంటే మన రఘురాముడు కూడా వారికి పర్మిషన్ ఇచ్చి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మరొక్కసారి పాఠశాల కూడా మా వందనాలు తెలియజేస్తూ, ఉపాధ్యాయులు అంటే నాకు కూడా ఒక రకమైన ప్రేమ, గౌరవ. కూరెళ్ళ విఠలాచారి, మధుర కవి, అభినవ పోతన, నల్లగొండ కాల్వోజిగా పేరుగాంచిన ఆయన శిష్యరికులు పెరిగిన వ్యక్తులు మేము. అలాంటి విఠలాచార్యుడు నడియాడుతున్న నేలపై జిల్లా రచయితల సంఘం పోరెడ్డి రంగయ్య గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తూ పనిచేస్తూ ఈరోజు ఈ మోటకొండూరుకు ముడుచుకుంటూ రావడం జరిగింది. ఇది యాదృచ్ఛికమా, నిజంగా కలనా, లేకపోతే నిజంగా శశి కల్పించిన అవకాశమా తెలియదు. కానీ ఈనాడు నాకు కూడా శశి ఎక్కడో లేడు, ఇక్కడే ఉన్నాడు, ఇంత మంచి వేదిక మీద కనిపిస్తున్నాడని అనుకుంటున్నాం. మరి శశి గురించి చెప్పాలంటే, భువి నుండి దివికేగిన శశిధరు రెడ్డి, భువి నుండి దివికేగిన శశిధరు రెడ్డి, మీ అమ్మ నాన్న దుఃఖమాపవచ్చిపో తండ్రి, బడి పిల్లల మోములోని శశిధరు రెడ్డి, నీ చిరునవ్వులు చూస్తున్నావు మా కన్న తండ్రి. నిజంగా ఆ శశి ఇక్కడ నిజంగా లిప్తమైపోయినాడు. ఇప్పుడే అతనికి నీరాజనాలు నివాళులు కూడా అర్పించాం. మరి అలాంటి శశి చిన్నవాడైనా పైనుండి కూడా మనందరినీ కూడా దీవిస్తాడని అనుకుంటున్నాం. ఆ దివ్య దేవునితోటి మనందరం కూడా మరి గొప్పగా మునుముందు వెళ్ళి ఎందుకంటే ఈ పాట వినిపించిన రెండు కారణాలు ఉన్నాయి. తల్లి గుండెపోత, రెండోది మనందరం ఇక్కడ తెలుగు కవులు కూడా ఉన్నారు. మా విశ్వరూపం సారు తెలుగు ప్రతాపం చూపించారు. ఇక్కడ ఒక రావూరి భరద్వాజ కనిపించారు. పాకుడు రాళ్ళ నవల రచించిన రావూరి భరద్వాజ కూడా అబ్బాయి నిజంగా సార్ ఖచ్చితంగా పూర్వలను కల్పిద్దాం, గొప్పవాడవుతాడు. భావము, రాగం, విధానం, ఉచ్చారణ కూడా చాలా గొప్పగా ఉంది. మరి అలాంటి రావూరి భరద్వాజలు ప్రతి ఒక్కరు రావాలి. రావూరి భరద్వాజ అంటే ఒక్కటే నిమిషం చెప్తాను. ఆల్ ఇండియా రేడియోలో మనం చూడలేదు. తాను ఉద్యోగం చేస్తూ రోజు 5 నిమిషాలు డ్యూటీకి లేట్ వచ్చేదంట. మన విశ్వరూపం సారు ఏమిరా రోజు లేట్ వస్తున్నట్టు మందలించేవాడంట. అలా 4-5 సార్లు మందలించిన తర్వాత ఒకరోజు సాయంత్రం 5 గంటల తర్వాత సార్ నాకు రేపు సెలవు అని అడిగాడంట. ఎందుకు రాని అడిగాడంట. మా భార్య చనిపోయింది సార్ అని చెప్పాడు. ఎప్పుడు చనిపోయిందిరా? మధ్యాహ్నం చనిపోయిందంట. మరి మధ్యాహ్నం చనిపోతే ఇప్పటిదాకే? అదే సార్ 5 నిమిషాలు రోజు లేట్ వస్తున్నాను కదా, నా భార్య చనిపోతే నేను పోయి చేసేది కూడా ఏం లేదు కదా, నా డ్యూటీ నేను నిర్వహించుకున్న తర్వాత నేను అంత్యక్రియలు చేసుకుంటానని చెప్తే ఆ పాకుడురాల నవల రాసిన సందర్భానికి అతనికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. అంటే విధి, సమయం. పిల్లలు మీరు కూడా 5 నిమిషాలు లేట్ అయితే ఏమవుతుంది? ప్రేయర్ కాకపోతే పోకపోతే ఏమవుతుంది? కాదు. ప్రతి ఒక్కరూ సమయానికి ప్రేయర్కు రండి. ఉదయం 9 గంటలకు రండి, సాయంత్రం 4:30 దాకా ఉండండి. ఈ ఉత్తమ గురువుల బోధన మధ్య మీరు ఒకరొకరు ఒక ఏకలవ్యుని మించిన శిష్యులు అవుతారు, ఒక విశ్వామిత్రుని మించిన గొప్ప గురువులు అవుతారు. మరి అలాంటి పాఠశాలలో మనం ఉన్నాము. నిజంగా తెలుగు మీద సార్ మీరు కూడా చాలా ప్రేమ చూపిస్తున్నారు, విద్యార్థులు చాలా గొప్పగా ఉన్నారు. మరి ఇప్పుడు సమయం కూడా భోజనం సమయం అవుతుంది. నెక్స్ట్ టైం మనం మంచిగా కార్యక్రమం తెలుగు మీద పెట్టుకుందాం. సార్ కూడా అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు అందరికీ ఆతృత ఉంది, ఈ కంది శశిధర్ రెడ్డి మీద ఏం పాట అబ్బా, ఏమి పాట వినాలని ఒక ఆలోచన కూడా ఉన్నది. మనం వింటేనే అతను నీరాజనము. 2 చరణాలు వినిపిస్తాను. అమరత్వం చెందిన కంది శశిధర్ రెడ్డికి అశ్రు నివాళి. పిన్న వయసులోనే కన్ను మూసిన అమరుడు కంది శశిధర్ రెడ్డి గారికి జోహార్ జోహార్.
అందాల మా తండ్రి శశిధారు యాడున్నావు, అందరినీ కాదని ఏ లోకంలో ఉన్నావు, అందరినీ కాదని ఏ లోకంలో ఉన్నావు. అత్తమ్మ రాత్రి అమ్మాని పిలుపు, నిద్రలేచేసరికి వల్లంత వణుకు, నువ్వు లేని మాకు సింహ చీకటిరా, యాడైనా చెప్పు నా కన్న కొడుక, బాల బిడ్డవై ప్రతిరోజు కనిపిస్తావా, పండుగ పూట నువ్వొచ్చి తినిపోతావా, అందాల మా తండ్రి శశిధారు యాడున్నావు.
లేట్ అయిపోతుంది. మరి అందరూ కూడా విషాదంలోకి వెళ్ళిపోయినట్టు, ఆ తల్లి కంఠశోక కూడా కారుతున్నది. మరి ఎవరమైనా విధి జాతస్సం మరణం ధ్రువం అన్నట్టు పుట్టిన వారి గిట్టక తప్పదు అన్నట్టు ఉంటుంది. కానీ చిన్న వయసులోనే గొప్ప తెలివితేటలతోటి పెరిగిన కొడుకు దూరం అయిపోతే ఆ బాధ వేరే ఉంటుంది. అందుకని విద్యార్థులారా, మీరు కూడా ఎక్కడ బయటికి వెళ్ళినా వాదం అదుపు తప్పితే వివాదం, వేగం అదుపు తప్పితే ప్రమాదం. ఈ రెండు గుర్తుపెట్టుకోండి, జీవిత సత్యాలు. మీరు ఏదైనా సరే వెహికల్ మీద పోయినా కానీ, నేనైనా సరే, ఎవరైనా సరే అందరం చెప్తాము, ఆచరించాం. కానీ దుష్పరిణామం మాత్రం సెకండ్లోనే, ఒక నిమిషంలోనే జరిగిపోతుంటుంది. కాబట్టి మన తల్లిదండ్రులు కూడా కడుపు శోక రానియకుండా మీరందరూ కూడా నిరంతరం ఈ ఉపాధ్యాయులు, ఈ జ్ఞానులు చెప్పిన జ్ఞానంలోనే ఉపాధ్యాయుని మించిన గురువు లేడు. అమ్మ జన్మనిచ్చింది, కానీ మనకు సంస్కారం నేర్పేది మాత్రం గురువులే. ఆ గురు బోధనలో మీరందరూ ముందుకెళ్ళండి, గురువుల దీవెనలు పొందండి. రానున్న మార్చిలో మీరందరూ 10కు 10, సారు కూడా సారుకు కానుక, సారు కొత్తగా ఎంఈఓగా ప్రమోషన్ పొందిన మన మండలానికే కాబట్టి మీరందరూ 10కు 10. 10th class విద్యార్థులారా ఎక్కడున్నారు? 10కి 10 మొత్తం 100% రిజల్ట్, మరి 10/10 ర్యాంకు. అదే విధంగా తెలుగులో ప్రతి ఒక్కరు పాస్.
మరి ఇదే ఫౌండేషన్ మళ్ళీ మీ దగ్గరకు వస్తుంది. మీకు మంచి మంచి బహుమతులు గిఫ్ట్ల రూపకంలో మేము ఇస్తాము, వస్తాం. మా ఆశయం ఒక్కటే, ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగుని కాపాడాలి, ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాలి. ఒక కాన్సెప్ట్ తోని ఈ స్వచ్ఛంద సంస్థలు వస్తున్నాయి. మరి పెద్దల దేవుళ్ళు అందరికీ మీకు ఉంటాయి. మరొక్కసారి మీరందరూ క్రమం తప్పకుండా రోజు రెగ్యులర్ గా స్కూల్కు రండి. లాస్ట్ చివరగా ఒక గుడ్డివాడు రోజు గుడికి వెళ్ళేదంట. గుడికి వెళ్తే వాని కళ్ళు కానరావు. పాపం కళ్ళున్న వాళ్ళు వీడు ముందే గుడ్డోడు ఏం చూస్తున్నాడు వచ్చిందని ఎగతాళి చేస్తున్నారంట. ఆఖరికి ఒక వ్యక్తి ముందుకొచ్చి ఏమయ్యా ఏమయ్యా గుడ్డి ఆయన ఏం చూస్తామని వచ్చినా అడిగిన. అప్పుడు ఆ గుడ్డివాడు అన్నాడు, నాకు కళ్ళు లేవు, నేను అంధుణ్ణి, కానీ నేను చూడకపోవచ్చు దేవుణ్ణి, దేవుడు నన్ను చూస్తాడుగా అన్నాడు. అదేవిధంగా మీరు కూడా కళ్ళు లేనట్టే ప్రతిరోజు ఈ పాఠశాలకు రండి, ఈ దేవుడు మిమ్మల్ని చూస్తాడు, ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని గొప్పవాళ్ళు చేస్తాడు. ఆ దేవుడు.
అడగగానే పర్మిషన్ ఇచ్చినందుకు సార్కు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా కంది శశిధర్ రెడ్డి ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులుగా రామరెడ్డి అన్నయ్య ప్రతి ప్రోగ్రాంలో మాకు వెన్నుదన్నుగుండి మమ్మల్ని ప్రతి సలహా ఇచ్చి ముందుకు నడిపిస్తున్నందుకు మీ అందరి ముందు మా ఫౌండేషన్, మా కుటుంబ సభ్యుల నుంచి ఆయనకు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఒక తల్లి బాధ ఎట్లుంటుందో తెలుసు, తల్లిగా మనకే తెలిసి ఉంటుంది. ఒక కవి, రచయిత, గాయకుడైనటువంటి రామరెడ్డి అన్నయ్య మా బాబు పేరు మీద ఒకటి నన్ను చూసిన దగ్గర నుంచి నేనేం చెప్పలేదు. అత్త మా బాబు పేరు మీద పాట రాపించుకోవాలంటేనే అది ఎట్లా రాపించుకుంటారు, ఎలా వేరే వాళ్ళకి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలనే దాని గురించి ఎన్నో పాటలు వేరే వాళ్ళు అయినా కూడా నేను అంత ధైర్యం కూడా చేయలేదు. బట్ నా దగ్గర నుంచి నన్ను చూసిన కొద్ది కాలంలోనే నాకు సర్ప్రైజ్గా నేను పడుతున్న బాధని కానీ సర్ప్రైజ్గా మా బాబు పేరు మీద ఒక పాట రాసి ఆయన సంగీతం కానీ రాయడం కానీ పాడడం కానీ అన్నీ చేసి నాకు వాట్సాప్లో పెట్టేంత వరకు కూడా పెట్టిరు. నేను అంతకంటే ఎక్కువ ఆయనకి కృతజ్ఞత అని మాటలలో కంటే మాటలలోనే చెప్పలేక ఆ రుణం అంటే ఏమన్నా ఉంటే ఆ అన్నయ్యది ఏ రక్త సంబంధం కాకుండా కూడా మరి ఎప్పుడో ఉన్న సంబంధం అనిపిస్తుంది. అందుకనే మాకు ఇట్లా పరిచయం అయిన తర్వాత మరి అంతకంటే ఎక్కువనే అనుకుంటాం. మా బ్రదర్ ఉంటే ఓన్ బ్రదర్ ఉండొచ్చు, అది రక్త సంబంధం, అది కామన్. కానీ మా మధ్యలో ఉన్న నా కొడుకుకు మధ్యలో జాయిన్ అయిన అన్నయ్య బంధానికి నేను ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తున్నాను. ఎప్పుడు మా ఫౌండేషన్, మా కుటుంబ సభ్యులం మీకు రుణపడి ఉంటాం అన్నయ్య. ఇంతకంటే ఎక్కువ నేనైతే ఏం చెప్పలేకపోతున్నా. Thank you so much. ఒక తల్లి పిల్లలు దూరమైనప్పుడు పడే బాధ ఎక్స్ప్లెయిన్ చేయడం అది మనకే తరం కాదు. అలాంటిది ఒక రచయితగా రాసి దాన్ని పాడేటప్పుడు, బిడ్డను కనేటప్పుడు మనం ఎంత బాధపడతామో తెలుసు. అంతకంటే ఎక్కువ వాళ్ళు పాడేటప్పుడు బాధపడతారని తెలుసు. అన్నయ్య ప్రత్యక్షం ఉండు కాబట్టి కృతజ్ఞతలు చెప్తున్నా. బట్ వేరే రచయితలకు కానీ గాయకులకు కానీ వాళ్ళు పరోక్షంగా ఉన్నా సరే అందరి బాధలు తీసుకొని వాళ్ళకి సంతోషం లేకున్నా సంతోషాన్ని వంచాలి మన కోసం. వాళ్ళకు బాధ లేకున్నా అంత బాధను పెయిన్ అనుభవించి ఆ పాటను పాడాల్సి వస్తుంది. అందుకనే ప్రతి ఒక్క రచయితకు కానీ గాయకులకు కానీ నేను అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much అన్నయ్య.
రఘురామ్ రెడ్డి సార్ గారికి, మిగతా ఉపాధ్యాయులు అందరికీ, మన గౌరవనీయులు మన ఫౌండేషన్ సలహాదారు వాకిటి రామిరెడ్డి గారికి నమస్కారం. మా శశిధర్ రెడ్డి ఫౌండేషన్ నుంచి కనీసం ఇప్పుడు 7వ సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి అది ఎక్కడో చేసుకునే బదులు పిల్లల ముందు చేసి ఏదో కొంచెం మీ చేసిన ఏదో మీ దాంట్లో చూసుకున్నట్టు ఉంటుందనే గుర్తు కోసం మా సహాయ నా ఆలోచన వచ్చి చేయడం జరిగింది.
విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు. మనసులోని భావాలను వ్యక్తపరచు వాహకం, కలిసి మెలిసి బ్రతుకేందుకు మాతృభాష కీలకం, మాతృభాష కీలకం. తరతరాల అనుభవాన్ని అందించే సాధనం, జాతి జనుల సంస్కృతి ప్రతిఫలించు దర్పణం, ప్రతిఫలించు దర్పణం. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు. మాతృభాష జనం మధ్య వికసించెను అనురాగం, ప్రతి గుండెలు పలికించెను సమైక్యతారాగం, సమైక్యతారాగం. విజ్ఞానపు వీచికలను వెదజల్లే సౌరభం, విశ్వమంతట చాటుదాం తెలుగు భాష వైభవం, తెలుగు భాష వైభవం. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు. అమ్మ ప్రేమ కమ్మదనం, తెలుగు భాష తీయదనం, భాషాభిమానముతో కడవరకు సాగుదాం, కడవరకు సాగుదాం. త్యాగాలతో సాధించిన తెలంగాణ రాష్ట్రం, విద్రోహుల చేతుల్లో పడనీయకు నేస్తం, పడనీయకు నేస్తం. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు, విజ్ఞానపు వెలుగు, విజ్ఞానపు వెలుగు. Thank you sir.
Shashidhar Reddy Foundation for your commitment and kindness are truly inspiring. Kandi Shashidhar Reddy, son of Kandi Ram Reddy and Kandi Chandrakala, they formed a foundation in memory of their son Kandi Shashidhar Reddy, and they make the social service and many programs to develop the society, and they choose our school for that. The students are heartily thanking you and for their social service.
భూమి అన్యుల పాలు చేరిపోవు. రానో రణో రానో రణో వారణో దత్తాయేణ రమ రమ రామో రమే రామో సందర్శయానుక్త దయ దయో దాయో దయో దే దయో విష్ణుర్జిష్ణురభిరభి రభి రవి రభిసారభి. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల కుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మల కడుపారడ పుచ్చిడియమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల నుండిడియమ్మ దుర్గమ్మ. కృపార్దీర్చు మహత్వ పటుత్వ కవిత్వ సంపదల్ అమ్మలగన్నయమ్మ దుర్గమ్మ.
ఎవనిచే జనించు జగమెవనిలో లీనమయుండు, ఎవడు వాడుడందుడెందు పరమేశ్వరుండెవ్వండు, లయకారకుడెవ్వడు సర్వయుతానేనని చెప్పిన వాడెవ్వండు, వాడు నాత్వ శరీరంబున బహునేశ్వరుణ్ణి శరణుల్ వేడెదన్.
Thank you.